నమస్కరిస్తూ, ముఖ్యంగా నిన్నగాక మొన్న మా రేవంత్ అన్న, మా నాయకుడు, మా ముఖ్యమంత్రి రెండు లక్షల రుణమాఫీ తొందరలోనే ఆయన మాట ఇచ్చింది ఆగస్ట్ పంద్రా ఆగస్ట్ లోపల చేస్తానన్నారు. కానీ ఆయన అన్న మాట కన్నా మొదలే మొదటి విడత, రెండో విడత, మూడో విడత మొత్తానికి మొత్తం ఎవరైతే రెండు లక్షల దాకా అప్పున్నారో వాళ్ళందరికీ కూడా రుణమాఫీ చేసే విధంగా గవర్నమెంట్ సిద్ధంగా ఉన్నది. అందుకోసమే మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలవాలి. ఎందుకంటే అలా కట్ ఆఫ్ డేట్ కూడా ఇచ్చిర్రు. ఆ కట్ ఆఫ్ డేట్ ప్రకారం ఎవరైతే ఇప్పుడు కొందరు అపోజిషన్ పార్టీ కొందరికి ఎలిజిబుల్ అని అంటారు, అట్లా కాదు, ప్రతి ఒక్కరికి రెండు లక్షలు టాటా బిర్లా చిన్న బీద రైతుకు కూడా అందరికీ వర్తిస్తారు ఆ రెండు లక్షలు. అదేవిధంగా ఎందుకంటే ఎలక్షన్స్ బిఫోర్ అన్నప్పుడు కూడా మన ఇక్కడున్న టిఆర్ఎస్ నాయకుడు మన హరీష్ రావు గారు ఏమన్నారు, నువ్వు చేయలేవు, చేస్తే నేను రాజీనామా చేస్తాను. మరి ఆ హరీష్ రావు మన జిల్లాకు మంత్రి ఉండే, అప్పుడు మీ అందరికీ తెలుసు. మరి ఆయన కూడా ఫైనాన్స్ మినిస్టర్ ఉండే, ఆయన చేయలేకపోయాడు. తర్వాత మెడికల్ వచ్చిండు, అప్పుడు కూడా మన జిల్లాకి ఏం చేసిండు, రైతులకు ఏం చేసిండు, మల్లన్న సాగర్ కానీ కొండపోచమ్మ అక్కడ ఉన్న రైతులందరినీ కూడా కడుపులో పెట్టుకొని నేను చూసుకుంటా అని అందరినీ రోడ్డు మీద పడేసిపోయిన మన హరీష్ రావు నాయకుడు. మరి మా నాయకుడు మా రేవంత్ అన్న ఆ విధంగా కాదు, అన్నమాట ప్రకారం రుణమాఫీ చేస్తుడు. అదేవిధంగా ఇంకొకటి కూడా ఇవాళ అగ్రికల్చర్ మినిస్టర్ మా గర్వంగా చెప్పుకుంటాం తుమ్మల నాగేశ్వరరావు గారు అగ్రికల్చర్ గురించి అప్పుడున్న అగ్రికల్చర్ మినిస్టర్ నిరంజన్ రెడ్డి గారి కన్నా ఎక్కువ ఈయన అన్ని సమస్యలు తెలుసు. మొన్న మేము మామూలుగా మేము చిట్ చాట్లో కూడా చెప్పిండు, అప్పుడు రైతులకైతే ఏ విధంగా సబ్సిడీలా స్ప్రేలు అంటుంటిమి, లేకపోతే విత్తనాలు అంటుంటిమి, ఇంప్లిమెంట్స్ అంటుంటిమి, అవి కూడా ఇచ్చే ప్రయత్నం మన ప్రభుత్వం చేస్తుందని కూడా మా నాయకుడు చెప్పింది, మా తుమ్మల నాగేశ్వరరావు. కానీ ఒక్కొక్కటి ఫేస్ వైజ్ చేస్తాం, కానీ రైతులే మాకు మొదటి ప్రియారిటీ కాంగ్రెస్ ప్రభుత్వంలో అని కూడా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పింది. అందుకోసమే ఆయన కూడా మీ ద్వారా మేము కృతజ్ఞత తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ఆయన బాధలు రైతులే అందరు తెలుసు. అదేవిధంగా ఇంకొకటి కూడా మా రిక్వెస్ట్ మీ ద్వారా రేపు మా మినిస్టర్ దగ్గర పోతున్నాం. ఏంటంటే మన ఇక్కడున్న కొండపోచమ్మ మల్లన్న సాగరులు కటాఫ్ డేట్కు అవతలు ఉన్నారు. కటాఫ్ డేట్ ఎయిటీన్ నుంచి పెట్టారు కదా, వీళ్ళు సిక్స్టీన్ నుంచి ఉన్నారు. వీళ్ళు బాధపడుతున్నారు, వీళ్ళకి అన్ని భూములు పోయినాయి, వీళ్ళకు ఇక్కడ ఏం లేకుండా రైతులు బతుకుతున్నారు. వీళ్ళ గురించి ఒక స్పెషల్ ప్యాకేజ్ కూడా వాళ్ళ సిక్స్టీన్ ఓన్లీ అంటే కొండపోచమ్మ మల్లన్న సాగర్ వాళ్ళకు కూడా వాళ్ళకి ఆ రుణమాఫీ వర్తించే విధంగా స్పెషల్ జీవో తీయాలని మేము రేపు అందరం కూడా ఇక్కడ రైతులను తీసుకొని కూడా మన తుమ్మల నాగేశ్వరరావు దగ్గర కూడా పోయే ప్రయత్నం చేస్తున్నాం. మా కుండ కొండ సురేఖ మా ఇన్ఛార్జ్ మంత్రి దగ్గరికి కూడా పోయి ఈ ఇక్కడ ఉన్న ముంపు గ్రామాలకు న్యాయం చేసే విధంగా కూడా మేము ప్రయత్నం చేస్తున్నాం. అందుకోసమే కాంగ్రెస్ ప్రభుత్వం అంటే రైతుల గురించి రైతుల గురించి పోరాడే ప్రభుత్వం, రైతుల గురించే సేవ చేసే ప్రయత్నం. రేపు రాబోయే కాలంలో కూడా ఇంకా రైతులకు ఏ విధంగా మేలవుతుందని మీరు కూడా సూచనలు ఇవ్వచ్చు. అవి కూడా మేము, ఎందుకంటే మీరు చూడుర్రి, మా మంత్రులు సెక్రటరియట్కి వస్తారు, ఆయన ఛాంబర్ పోతే మినిస్టర్ క్వార్టర్స్ కలుస్తారు. మీరు ఎప్పుడన్నా మరి పొద్దున ఏడు గంటలకు తుమ్మల నాగేశ్వరరావు గారి ఇంటికి పోయి రైతుల వేరే వాళ్ళ సమస్యలు ఏంటి, ఆ విధంగా మా మంత్రి గారు పనిచేస్తారు. కాబట్టి ఎక్కడ ఏ సమస్యలు ఉన్నా గజ్వేల్ ప్రాంతంలో కాదు, మెదక్ మన సిద్దిపేట జిల్లాలో మా దృష్టికి తీసుకొస్తే తప్పక రైతులకు అందరికి సేవ చేసి ఆ పుణ్యం కాంగ్రెస్ పార్టీ కట్టుకునే విధంగా మేము కూడా వాళ్ళకి ఎప్పుడు కూడా సేవ చేసేందుకు సిద్ధంగా ఉన్నాం. రైతుకు ఏ కష్టం వచ్చినా ఆదుకునేదానికి కూడా సిద్ధంగా ఉన్నాం. ఇక్కడ కూడా నకిలీ విత్తనాల గురించి కూడా మన ములుగులో పట్టుకుంటే కూడా మేము ఎవరైతే పట్టుకుంటో వాని మీద శిక్షించాలని పోలీసు వాళ్ళకు కూడా చెప్పింది. ఆ విధంగా నకిలీ విత్తనాలు మీది ఎక్కడైనా దృష్టికి వచ్చినా మా దృష్టికి తీసుకురండి, తప్పక వాళ్ళకి న్యాయం అయ్యే విధంగా చేస్తాం. ఎందుకంటే మొన్ననే నేను నిన్న నిన్న మన క్యాసారపూలు ఏదో విత్తనాలు వేస్తే రాలేదు అని అంటే ఆ షాప్ మీద కూడా యాక్షన్ తీసుకోమని మేము ఆఫీసర్లకు చెప్పినాం, మన ఏడీ కూడా చెప్పినాం. ఆ విధంగా రైతులు ఎక్కడ కూడా నష్టపోవద్దు, రైతులు బాగుపడితేనే మన రాజ్యం బాగుపడుతుంది, మన తెలంగాణ బాగుపడుతుంది, మన భారతదేశం బాగుపడుతుంది అనే ఆలోచనతోనే మేమందరం కూడా ఉన్నాం. అదేవిధంగా ప్రత్యేకంగా రేవంత్ అన్న గారికి మీరందరూ కూడా మనం పెద్ద ఎత్తున ఆయనకు రుణపడి కృతజ్ఞత తెలుసుకునే విధంగా ఇక్కడ రైతులు ఉండాలని మరి ఒకసారి మీ ద్వారా కోరుకుంటున్నాను.